ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మామూలుగా మనందరం కూడా ప్రధానమైన గ్రహాలు మారుతున్నప్పుడు వాటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఆ ఫలితాల వలన లాభం కలుగుతుందా నష్టం కలుగుతుందా, ఇలాంటి ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటాం. ముఖ్యంగా అర్ధాష్టమ శని అని కానీ, లేకపోతే చతుర్థంలో శని, కంటక శని అంటాం, అలాగే ఏల్నాటి శని, ఇలాంటివి విన్నప్పుడల్లా మనలో ఒక తెలియని భయం, ఆందోళన కూడా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏల్నాటి శని అయిపోయిన వాళ్ళు కొంతవరకు ఆనందపడుతున్నా ఆ ఏల్నాటి శని ప్రభావం వలన వారు తీసుకున్న కొన్ని డెసిషన్స్ అనుకుందాం, లేకపోతే వాళ్ళు ఆర్థికంగా పడిన ఇబ్బందులు అనుకుందాం, లేకపోతే కొంతవరకు ఉద్యోగ వ్యాపారాల పరంగా పడిన ఇబ్బందులు అనుకుందాం. అలాగే ఇప్పుడు ఏల్నాటి శని మొదలైన వాళ్ళకు కూడా, అంటే మేషరాశి వారు అనుకుందాం, మేషరాశి వారికి కూడా కొన్ని రకాల డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంత ఇబ్బంది అనేది వారికి కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు, లేకపోతే ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అని మనం అనుకున్నప్పుడు సాధారణంగా మనం శనేశ్వరుడికి సంబంధించి ఏదో ఒక పరిహారం అనేది చేస్తూ ఉంటాం. కాబట్టి మెయిన్గా పరిహారాలు ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు ఇక్కడ మీరు గమనించారనుకోండి, ఇందాక నేను చెప్పినట్టుగా మకర రాశి వారు ఈ 7.5 ఏళ్ల కాలంలోనూ, అలాగే మనకి గత కొన్ని ఒక 2.5 years back లేదా 5 years back మనం చూసుకుంటే మీనరాశి వాళ్ళు కానీ కుంభరాశి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఇబ్బందులు పడుతూనే వచ్చారు. దీంతో పాటు కొంతవరకు చర్మ సంబంధమైన ఇబ్బందులు రావటం, అలాగే కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావటం, అనుకున్న పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళటం, ముఖ్యంగా వ్యాపారస్తులకి అది కూడా ఈ రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎదురు దెబ్బలు తింటూ రావటం, మార్కెట్ ఎంతో బాగా ముందుకు వెళ్తుంది అనుకున్న సమయంలో ఎక్కడో అక్కడ కొంచెం లోటుపాట్లు ఉండటం, అనుకున్న విధంగా వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ బిజినెస్ ముందుకు వెళ్ళకపోవటం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ ఒక పరిష్కారం కావాలి అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎటువంటి పరిష్కారం చేయాలి, ఎటువంటి పరిహారం వెతుక్కోవాలి, ఎటువంటి పరిహారం చేస్తే మనకి అనుకూలంగా ఉంటుంది, ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా కొన్ని మిగతా రాసుల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మేషరాశి వారికి ద్వాదశంలోకి శని వస్తాడు, అలాగే కొన్ని కొన్ని రాసుల వారికి షష్టంలోకి శని వస్తాడు. ఇది కూడా ఏమీ అంత అనుకూలమైనవి కాదు. అయితే ఈ ఏల్నాటి శని కన్నా, అర్ధాష్టమ శని కన్నా, కంటక శని కన్నా కొంచెం ఇవి ఫలితాలను ఇంకొక రకంగా మనకి ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా మన సింహరాశి వారికి చూస్తే అష్టమంలోకి శని వస్తున్నాడు. అష్టమంలోకి శని వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఒడిదుడుకుల్ని కలిగిస్తాడు, ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాడు. అలాగే చెప్పాలంటే సంతానానికి సంబంధించి, లేదా మీరు చేసే లావాదేవీల గురించి, మీరు చేసే పెట్టుబడుల గురించి, ఇలాంటి వాటికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, కోర్టు విషయాలు కానీ కొన్ని పాజిటివ్గా ఉన్నా కొన్ని నెగటివ్ ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. మరి ఈ నెగటివ్ ఫలితాలను ఏ విధంగా దాటగలగాలి అంటే మామూలుగా శనేశ్వరుడు మారుతున్నది మనకి 29వ తారీఖు సాయంత్రం రాత్రిపూట ఆయన మారుతున్నాడు కుంభంలో నుంచి మీనంలోకి. అంటే మనం 30వ తారీఖు నుంచి తీసుకోవచ్చు. సాధారణంగా ఇలాగ గ్రహాలు మారుతున్నప్పుడు వాటికి సంబంధించి మనం శాంతి పరిహారాలు అని చేస్తూ ఉంటాం. ఈ శాంతి పరిహారాలలో ముఖ్యంగా శనైశ్వరుడికి సంబంధించి అలాగే నవగ్రహాలకి సంబంధించి ఒక మంచిగా రుద్రహోమం చేసుకోవటం. అంటే మేమేం తలపెట్టామనంటే మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము చేసి దీంతో పాటు శనైశ్వరుడికి సంబంధించి అలాగే నవగ్రహాలకి సంబంధించి రుద్రహోమం చేయాలి అని. ఇలా చేయటం వలన నవగ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు, దాంతోపాటు శనేశ్వరుడు కూడా ఇప్పుడు ఒక్కొక్కసారి ఉట్టి శనే ఉండడు, శనితో పాటు రాహు ఉండొచ్చు, శనితో పాటు కేతు ఉండొచ్చు, శనితో పాటు కుజుడు ఉండొచ్చు. అంటే ఆ మారుతున్న స్థానాలను బట్టి మీకు ఆ ఎఫెక్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇలాంటి ఎఫెక్ట్స్ నల్లిఫై అవ్వడానికి, తగ్గడం కోసం మన నవగ్రహాలని కూడా మనము ఏం చేస్తూ ఉంటామంటే రుద్రహోమం చేస్తూ ఉంటాం. కాబట్టి నవగ్రహాలకి సంబంధించి రుద్రహోమం చేయటం శనైశ్వరుడితో పాటు, అలాగే మన్యుసూక్త అభిషేకము దీంతో పాటు మహన్యాసంతో, అంటే మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము చేయటం. ఇది చేయటం వల్ల శివారాధన ఎక్కువగా చేసుకుంటూ రావాలి. అలాగే ఆంజనేయ స్వామి వారిని ఎక్కువ ఆరాధన చేస్తూ ఉండాలి. ఆంజనేయ స్వామి వారిని ఎంత బాగా మనం ఆరాధన చేస్తే అంత బాగా మనకి శనేశ్వరుడి వలన కలుగుతున్న ఇబ్బందుల నుంచి మనం బయటపడేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఏల్నాటి శని అయినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా ముందుగా శనికి సంబంధించి మనం చేసుకునేది ఏమిటి అని అంటే అభిషేకాలు. అందుకని శని మారుతున్నాడు గనక వివిధ రాశులలో ఉన్న వారికి మంచి జరగాలి, వారు అనుకున్న విధంగా వారికి పురోగతి ఉండాలి, అలాగే వారు అనుకున్న విధంగా వారికి ప్రయోజనకరంగా ఉండాలి, వారు ఇంకొక అడుగు ముందుకు వేయాలి, ఎక్కడా కూడా ఆగిపోకూడదు. జీవితం, జీవనం ఇవి రెండూ కూడా ముందుకు వెళుతూ ఉండాలి. కాబట్టి వీరికి మంచిగా పురోగతి కావాలని చెప్పి మేము ఈ ఏప్రిల్ 5వ తారీఖున దీనికి సంబంధించి అంటే శనైశ్వరుడు మారుతున్న సందర్భంగా మేము మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము, అలాగే శనైశ్వర మరియు నవగ్రహ పూర్వక రుద్రహోమము తలపెట్టాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోండి. అలాగే మీరు రిజిస్టర్ చేసుకొని మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.